Hi friends, welcome to my channel Bhaveshhanvika Infinity. వచ్చేసి కదిరి తేరండి. ఇలాంటివి మా చిన్నప్పుడు మా స్కూల్ దగ్గర అయితే తీసుకొచ్చేవాళ్ళు. మా చిన్నప్పుడు స్కూల్లో ఇలాంటివి అయితే వేసుకున్నాము. చూడగానే నాకైతే మెమొరబుల్ అంతా గుర్తొచ్చింది. ఇలా షాన్వికాకు కూడా ఇష్టపడింది, అందుకనేసి వేపించాను. కానీ తను డిజైన్ అడక్కనే వేసేసింది, అదొకటి కొంచెం బాధ అనిపించింది. స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు చూడండి, ఇలాగైతే నిచ్చెనలు వేసుకొని మిద్దెలు ఎక్కేస్తున్నారనమాట. శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనగానే చాలా ఫేమస్ అండి. అసలు 15 డేస్ ఒక జాతరలాగా ఉంటుంది కదిరైతే. అందులోనూ ఇక్కడ కదిరి కుంకుమ అనగానే చాలా ఫేమస్ అండి. కుంకుమ కూడా చాలా స్మెల్ అయితే బాగుంటుందన్నమాట అండి. ఒకరి మీద ఒకరైతే ఎక్కి ఎలా పడిపోయారో పాపం. స్వామివారు అయితే ఇంకా రాలేదండి, అందుకనేసి వెయిట్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే నీడలోనే ఉన్నామండి, కానీ దేవుడు అయితే ఇక్కడ బాగా కనిపిస్తారు, అందుకనేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి, దేవుడు వస్తారు అనగానే ఇక్కడ దవనము మిరియాలు అయితే అమ్ముతారనమాట. ఎందుకంటే దేవుని మీద అలాగైతే చల్లుతారు దవనము మిరియాలు. మెయిన్గా ఇక్కడైతే మనుషులు ఉన్నారు అనేదానికన్నా నల్ల చీమలు ఉన్నాయి అన్నట్టు ఉంటారండి జనాలు. అంటే జనాలు చీమల్లాగా కనిపిస్తారు, అంతమంది జనాలు అయితే వస్తారు. ఇసకేస్తే రాలనంత జనాలు అంటారు కదండి, అది ఇక్కడేనేమో అంతగా చూశాను నేనైతే. తేరును లాగే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైతే చాలామందే ఉన్నారు. వాళ్ళకు ఎండకు బట్టలు కూడా లేకోకుండా ఉన్నారనమాట. వాళ్ళకైతే వాటర్ ప్యాకెట్స్ పైన నుంచి వేస్తూనే ఉన్నారు. ఇవాళ ప్రత్యేకంగా తేరు కోసం అనేసి ఎక్కడెక్కడి నుంచో వస్తారండి జనాలు. వాళ్ళ కోసమని అన్నదానం కూడా చేస్తారనమాట ఇక్కడ. ఇక్కడ స్వామివారి రథం వచ్చేసి టర్నింగ్లో అయితే ఉందన్నమాట. అది కాక అక్కడ డౌన్గా ఉందండి, అందుకనేసి అప్లోకి రావాలంటే చాలా అయితే ఇబ్బంది పడ్డారు. కొంచెం కదలగానే అమ్మయ్య స్వామి కదిలింది దేవుడా అనే లోపలనే ఇక మరీ స్ట్రక్ అయిపోయిందనమాట. అక్కడైతే 2 అవర్స్ అయితే అక్కడే నిలబడిపోయినారు దేవుడు.
చూడండి, తేరునైతే చాలా ఇబ్బందిగా లాగుతున్నారు. ఎండలు కదండి, చాలా ఎండలకి మండిపోతున్నారు అక్కడైతే. కొద్దిసేపు అయితే వాటర్ కోసం కూడా ఇబ్బంది పడ్డారు. ఒక చక్రం అయితే డ్యామేజ్ అయిందనేసి అన్నారు. అది నిజమా కాదా అనేది అయితే నాకు తెలియదు. ఇక్కడ వచ్చేసి మేమున్న ప్లేస్ నుంచి దాటుకొని అయితే వెళ్తున్నారు. దేవుడు ఇంకా రాకనే దేవుణ్ణి అయితే చూసేసామన్నట్టు అనిపించిందండి ఆ జనాలలో. ఇంతమంది జనాభా అయితే వచ్చారు కదండి. తొక్కిసలాట్లు అయితే చాలా ఉంటాయి కదండి. ముందు జాగ్రత్తగా ఫైర్ యాక్సిడెంట్ ఏదైనా అవుతుందేమో అన్నట్టుగా ఎవరికైనా ఏదైనా అవుతే అంబులెన్స్ చూడండి అన్నీ అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి అందరూ ఏరుకుంటున్నారు, ఏంటబ్బా అని చూస్తే మిరియాలట. ఇక మేము కూడా షాన్విక భవేష్ అయితే తీసుకున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే like, share, comment. Bye friends.